అందరికీ నమస్కారం. నా పేరు సాకే ఆదినారాయణ బోయ. నేను PRS రాష్ట్ర కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఈరోజు దేశవ్యాప్తంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అయితేనేమి, అనేక రంగాల్ని ప్రైవేటు పరం చేస్తూ చదువుకున్న నిరుద్యోగ యువతీ యువకులను ప్రైవేట్ రంగాల వైపు మొగ్గు చూపుతూ వారికి అతి తక్కువ వేతనాలతో ఈరోజు వెట్టి చాకరీ చేయించుకుంటున్నారు. అంతేకాకోకుండా లేబర్ యాక్ట్ ప్రకారము కాంట్రాక్ట్ కార్మికులకు చెల్లించినటువంటి జీతభత్యాలు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని సక్రమంగా చెల్లించుకోకుండా ఏజెన్సీల ద్వారా ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగస్తులు నియమించుకుంటూ ఏజెన్సీల ద్వారా వాళ్ళకి జీతాల్ని ఇవ్వడం ఇది ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఏ సంస్థ అయితే ఉద్యోగస్తులుగా తీసుకుంటుందో వారికి డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకే వాళ్ళ జీతాలను జమ చేయాల్సిందిగా మేము కోరుతున్నాము. ఎక్కడైతే పనిచేస్తున్నటువంటి ప్రైవేట్ రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకి, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు, లెక్చరర్స్కి, కాలేజీలో పనిచేస్తున్నటువంటి లెక్చరర్స్కి కనీస సౌకర్యాలు కల్పించాలా? అటువంటి సౌకర్యాలు ఈరోజు కల్పించడంలో ప్రైవేట్ రంగాలు విఫలమైనాయని మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఎంతోమంది యువతీ యువకులు డిగ్రీలు చేసి, పీజీలు చేసి ఉద్యోగాలు లేక పల్లె ప్రాంతాల నుంచి పట్టణాలకు వలస వచ్చి అతి తక్కువ వేతనాలకు పనిచేస్తున్నారు. వారందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సరైనటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి యువతకి మంచి స్కిల్స్ని డెవలప్ చేసి మరెన్నో కంపెనీలను మన రాష్ట్రానికి తీసుకొని వచ్చి ఉపాధి అవకాశాలు నిరుద్యోగులు కల్పించాల్సింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ప్రశ్నిస్తూ వారికి తెలియజేస్తూ, ఈరోజు మన అనంతపురం జిల్లా కరువు జిల్లా. ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు ఉమ్మడి జిల్లాలకి. ఈ మంత్రులు ముగ్గురు కూడా ఈ ఉమ్మడి జిల్లాలపైన ఆలోచన చేసి, ఈ జిల్లాల్లో చాలా సమస్యలు ఉన్నాయి, విద్య పరంగా అయితేనేమి, వైద్య పరంగా అయితేనేమి, రైతుల పరంగా అయితేనేమి, కార్మికులకి, మహిళలకి, విద్యార్థులకి అనేకమైనటువంటి సమస్యలు ఈరోజు మన జిల్లాలో ఉన్నాయి. వీటన్నిటిపైన కూడా మంత్రులుగా ఉన్నటువంటి వారు ఆలోచన చేసి, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా వీటిపైన చొరవ చూపి అందరికీ మంచి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా మంచి మంచి కంపెనీలను ఈ జిల్లాకు తీసుకొని వచ్చి అందరికీ ఉపాధి కల్పించాలని తెలియజేసుకుంటూ, ఈరోజు కార్పొరేట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి హాస్పిటల్స్ అయితేనేమి, ఈ మున్సిపాలిటీలు అయితేనేమి, పంచాయతీలు అయితేనేమి, చాలామంది కార్మికులు శానిటేషన్ వర్కర్లుగా పనిచేస్తున్నారు. వారికి సరైనగా శుభ్రం చేసుకోక, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి క్లీన్ చేసుకునే ఇవ్వాల్సినటువంటి కిట్స్ను సరిగ్గా సప్లై చేయలేక వాళ్ళ అనారోగ్యాల పాలవుతూ, వాళ్ళు అనారోగ్యాలుగా ఇదవుతూ వైద్యం చేయించుకోవడానికి డబ్బులు లేక ఎంతోమంది ఈరోజు హాస్పిటల్ పాలవుతున్నారు. వారందరికీ కూడా ఈ ప్రభుత్వం వెంటనే వెంటనే వారికి కావలసినటువంటి కిట్స్ను సప్లై చేసి వాళ్ళ ఆరోగ్యాలు కాపాడాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాలపైన ఉందని తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఈ జిల్లాలో ఏ విధమైనటువంటి కార్మికుల కోసం, వాళ్ళకు రావాల్సినటువంటి హక్కుల కోసం పనిచేయడానికి ముందుండి పోరాటాలు చేస్తామని ప్రజారక్షణ సమితి తరపున తెలియజేసుకుంటున్నాం.